తుని నియోజకవర్గానికి తెలుగుదేశానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా ప్రతి ఎన్నికల్లో రెండు వేల నాలుగు వరకు ప్రతి ఎన్నికల్లో గెలిచినటువంటి yanamala ramakrishnudu రెండు వేల తొమ్మిది నుంచి వరుసగా ఓడిపోతా వస్తున్నారు. అయితే ఎప్పుడూ కూడా స్థానికంగా ఉన్న నాయకులకి ఏ పని చేయలేదు అనే అపవాదు yanamala ramakrishnuduకు ఉంది. కానీ ఇప్పుడు ఎవరైతే dadisetti raja ఉన్నాడో లోకల్లో ఉంటాడు, అందరికీ అందుబాటులో ఉంటాడు, పైగా సొంత డబ్బుతోటి ఎక్కువ కార్యక్రమాలు చేస్తాడనే పేరుంది. కరోనా టైంలో దాదాపు రోజు రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి, అది హైవే మీద ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా డ్రైవర్లకి, దారిని వెళ్ళే వాళ్ళకి భోజనాలు అందించినందుకు చాలా మంచి పేరు వచ్చింది. క్యాడర్కి ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ప్లస్ ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వ పథకాలను తీసుకెళ్ళటంలో ఆయన బాగా సక్సెస్ అయ్యారు. అట్ the same time తెలుగుదేశంలో yanamala ramakrishnudu కూతురికి టికెట్ ఇచ్చేటప్పటికి yanamala ramakrishnudu తమ్ముడు అసంతృప్తితో ఉన్నారు. ఈ టికెట్ ఎలా ఉంటుందనేది తెలియదు. అలాగే జనసేనకు ఒక బలమైన వర్గం ఉంది. జనసేన తెలుగుదేశం కొట్టుకుంటా ఉన్నారు. ఈ పరిస్థితిలో ఓటు ట్రాన్స్ఫర్ ఎలా అవుతుందనేది కూడా మోర్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. ఇక్కడ yanamala ramakrishnudu బీసీ వర్గానికి చెందిన వ్యక్తి అయితే dadisetti raja కాపు వర్గానికి చెందిన వ్యక్తి. ఈ ఫ్యాక్టర్ కూడా కొంచెం ఇంపార్టెంట్ ఉంది. అయితే dadisetti raja గెలుపు గ్యారంటీ, మెజారిటీ ఎంత అనేది లెక్క పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.